పరిగి ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ ఆ వినాయకుడు మన పరిగికి అండగా ఉంటూ మనందరినీ చల్లగా చూడాలని, పరిగి ప్రజలందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. అలాగే అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని అందరి కుటుంబాలు కూడా బాగుండాలని కోరుకుంటూ పరిగి ప్రజలందరి క్షేమాన్ని నేను కోరుకుంటున్నాను, దేవుణ్ణి కూడా కోరుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా అందరూ, ఒక్క ముఖ్య విషయం ఏంటంటే, దేవుని దగ్గర మీరు పూజలు చేస్తున్నారు, అంతా బాగుంది. ప్రతి ఏరియాలో, ప్రతి గల్లీలో పెడుతున్నారు. ఒక్కటి పాటలు దేవుని పాటలు తప్ప వేరే పెట్టకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. పాటలు పెట్టు డ్యాన్సులు చేయడం అదంతా కూడా మన దేవుని దగ్గర బాగోదు. తప్పకుండా ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టు.
మిత్రులైనటువంటి మన కట్మూరు శ్రీనివాస్ దంపతులు, అదేవిధంగా బాలాజీ శ్రీనివాస్ దంపతులు, ఇంకా చాలా మంది వారి యొక్క మిత్రులు, వారి యొక్క సంఘం అందరూ కూడా కలిసి పరిగి పట్టణంలో ఈరోజు మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర మట్టి విగ్రహాలు ఇస్తూ మనం వాతావరణాన్ని కాపాడుకోవాలి, పొల్యూషన్ అనేది పెరగొద్దన్న ఉద్దేశంతో ఒక మంచి సహృదయంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.